దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, మీ అందరి ప్రార్థన ద్వారా మరి కేరళ రాష్ట్రం వయనాడుకు మేము ఇక్కడ చేరుకున్నాం. మనం ఏదైతే వయనాడులో ఆ వరద గురించి మనం విన్నామో, ఇదే కొండ, అదే ఎత్తైనటువంటి కొండ. ఆ కొండలలో కూడా ఆ కొండ చర్యలు ఇరిగిపడి నీళ్ళನ್ನು కూడా తోసుకుంటూ వచ్చాయి. ఈ చుట్టుపక్కల ఉన్న ఇండ్లన్నీ కూడా నీళ్లు ఇళ్లల్లోకి వెళ్ళిపోయి ఎన్నో మరి సామాన్లను, మనుషులను తోసుకుంటూ ఈ వాగముడు కొట్టుకొని పోయినటువంటి దృశ్యం. ఇక్కడ పోలీసులు నిలబడి ఉన్నారు. ఇక ముందుకు ఎవరిని పంపించటం లేదు. ఇక్కడ స్థానికంగా కెమెరా తిప్పుతున్నా, స్థానికంగా మన మరి ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరినీ చూసుకోవడానికి కూడా అవకాశం ఎమ్మెల్యే గారు స్థానికంగా వచ్చి కూడా దర్శిస్తూ ఉన్నారు. ఆయనతో పాటు వచ్చినటువంటి ఈ అంతా వాళ్ళు బృందము ఇప్పటి వరకు కూడా అనేక ఏరియాలు వాళ్ళు చూసి వస్తున్నారు, చేయడానికి కార్యక్రమాలు చేశారు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఎంతోమంది ప్రజలు భయానకంగా ప్రాణాలతో కొట్టుకుపోయారు. తలకాయలు ఒక చోట, మొండేలు ఒక చోట అని ఇవన్నీ కూడా తోడి చూశారు. ఈ ప్రాంతం కలిగి మీకు చూపిస్తూ ఉన్నాం. ఈ రాళ్ల కింద ఎన్నో డెడ్ బాడీలు ఉండిపోయాయంట. ఒక చోట తలకాయ, ఒక చోట మొండెం. మరి ఎంతోమంది పొర ప్రాణాలతో బ్రతుకు వాళ్ళని బ్రతికించారు. ఇలాంటి ప్రాంతానికి మనం వచ్చాం. ఆర్మీ వాళ్ళు అప్పటికప్పుడు ఈ బ్రిడ్జ్ అంతా కొట్టకపోయినప్పుడు ఆర్మీ వాళ్ళు మరి ఎమర్జెన్సీ బ్రిడ్జిని చేశారు. దాని సహాయం ద్వారా కొందరు యువకులు దాటుకొని వచ్చి కొందరిని కాపాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఇలాంటి ప్రాంతానికి మనం వచ్చాం. ఒక దైవ సేవకునిగా నేను ఈ ప్రాంతానికి వచ్చాను. ఎందుకనగా సువార్త ప్రకటించే వారి పాదములు మరి ఎంతో సుందరములు పర్వతముల మీద అని మనం చూస్తున్నాం. మరి వయనాడు పర్వతం మీద కూడా మరి అడుగు పెట్టడానికి నేను వచ్చాను. పిల్లరా, నేనంత సుందరంగా లేకపోయినా దేవుని సేవ పరిచర్య చేస్తున్న నాకు సుందరతనిచ్చాడు. కాబట్టి పాదాలకు సుందరతనిచ్చినప్పుడు ఈ పాదాలను ఇక్కడ మోపి వెళ్తున్నాను. రాబోయేటువంటి భావితరాల్లో మరి ఎంతైతే ఇక్కడ ఉన్న ప్రజలు నష్టపోయారో వారందరూ పురికొల్పబడడానికి ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజకీయ నాయకులు, బిజినెస్ మ్యాన్లు, మరి వ్యాపారవేత్తలు ఎంతోమంది ఇక్కడ ఉన్న ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అందులో భాగంగా మనం కూడా కొంత మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు బట్టలు అంత మాత్రమే కాదు, మరి పిల్లలకు నోటుబుక్లు, అంటే స్కూళ్ళన్నీ కూడా బంద్ అయిపోయాయి, వాళ్ళ పుస్తకాలను పట్టుకుపోయాయి. మరి అలాగే స్కూల్ బ్యాగ్స్ కూడా మనం తీసుకుని వచ్చి ఇక్కడ వాళ్ళకు సహకరించేటువంటి కృపను దేవుడు దయచేశాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరు కూడా వెంట ఏమి తీసుకొని వెళ్ళలేము. మనకు కలిగినదే కొందరికి సహకరిస్తే మరి దేవుడు కనికరిస్తాడు. మనం ఎంత ఏం తీసుకొని పోలేము. ఇలాగ అనుకోని విధంగా వీళ్ళందరికీ దుర్ఘటనలు జరిగాయి. వాళ్ళకు మనం సహకరిస్తే దేవునికి సహకరించినంత, దేవునికి ఇచ్చినంత మరి ఈ భాగ్యాన్ని మనకిచ్చాడు. ఆంధ్ర మరి రాష్ట్రం నుండి నంద్యాల, గిద్దలూరు ప్రాంతం నుంచి కూడా సహాయ సహకారాలు తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కోసం తీసుకొని వచ్చాం. కాబట్టి వాళ్ళందరినీ దేవుడు దీవించును గాక, ఇంకా వాళ్ళ హస్తాలను బలపరచుగాక. ఎంతమందికి అయితే మరి సహాయ సహకారాలు సహాయం చేశారు, ఎంతైతే వారు ఆర్థికంగా సహాయం చేశారు, అంతకంటే 100 రెట్లుగా వారి కుటుంబాలకు, వాళ్ళ పిల్లలకు వారి వంశాభివృద్ధికి దేవుడు దయచేయునుగాక. ఎందుకనగా నేను ఆకలి కొంటిని, నాకు ఆహారం పెట్టలేదు, నేను దప్పిక కొంటిని, నాకు నీళ్ళు ఇవ్వలేదు, నేను వస్త్రహీనుడనైతిని, నాకు వస్త్రం ఇవ్వలేదని బైబిల్లో మనం చూస్తాం. దేవుని మాటలు ఇవన్నీ. అయితే దేవుడు వస్త్రహీనుడని కాదు, లేని వారికి ఇస్తే మనం దేవునికి ఇచ్చినంత, ఆకలైన వారికి అన్నం పెడితే దేవునికి పెట్టినంత. మరి ప్రేమిటిన దేవుని, అలాంటి ఒక చిన్న ప్రేమను ఇంత దూరం తీసుకొని వచ్చి పంచుకోగలిగాం. మీ అందరినీ చూస్తున్నాం, మరి మీకు కూడా చూపిస్తున్నాం. తర్వాత మీరు వీడియోలో వీక్షించి మీరు కూడా ఆ కుటుంబాల కొరకు, ఈ ప్రాంతం కొరకు ప్రార్థన చేయవలసిందిగా ప్రభుపేట మనం చూస్తున్నాం. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఇక్కడంతా కూడా కొట్టకపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇళ్ళలోకి, ఈ షాపులలోకి, ఈ కుటుంబాల్లోకి వరద నీరు పోయి అన్నీ మరి మనుషులను ప్రాణాలతో, సామాన్లతో కూడా ఎత్తుకొని ఇలా ఎనికి పక్క ఆ వాగులు చేర్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ అడుగడుగున కూడా పోలీసు అధికారులు ఉన్నారు. ఇవన్నీ కూడా నీళ్ళల్లో కొట్టుకుపోయాయి. ఇక్కడ 3 స్టెప్పులు పోలీసుల ద్వారా మనం ముందుకు రావాల్సి వస్తుంది. కానీ బీఎస్ఎఫ్లో ఉన్నటువంటి ఐడి కార్డు ద్వారా వాళ్ళకు చూపించుకుంటూ ఈ ప్రాంతానికి వచ్చాను. అందరితో రిక్వెస్ట్ చేసుకుంటూ ఈ ప్రాంతాన్ని, ఈ ఏరియానంతా కూడా చూడడానికి మరి వాళ్ళు అవకాశం ఇచ్చారు. వాళ్ళతో మాట్లాడి పర్మిషన్ తీసుకుని లోపలికి వచ్చాం. మరి ఇంత పరిస్థితి, ఇంత భయానకమైనటువంటి పరిస్థితి ఈ ప్రాంతంలో ఇది మొట్టమొదటిసారిగా జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ చెక్ పోస్ట్లో కానిస్టేబుల్ ఉన్నారు, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఇవన్నీ కూడా నీళ్లు, ఇవన్నీ ఆ రోజు, ఈరోజు 20 రోజుల తర్వాత ఇక్కడికి వచ్చాం. మరి ఆ రోజు పరిస్థితి ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి. ఇంకా ఇప్పటికి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు తోడుతూనే ఉన్నారు, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు ఇంకా ఎత్తుకులాడుతూనే ఉన్నారు. సామాన్లు అందరినీ కూడా లోపలికి ఎంటర్ కానివ్వటం లేదు. ఎందుకనగా ఏమైనా సామాన్లు ఉంటే ఎత్తుకపోతారని అందరికీ పర్మిషన్ ఇవ్వడం లేదు. మెయిన్ మెయిన్ వారికే ముందుకు పంపిస్తూ ఉన్నారు. అలాంటి ప్రాంతానికి మనం వచ్చాం. మీరు చూడండి, ఇక్కడ ఈ ప్రాంతం చూడండి, భయానకమైనటువంటి పరిస్థితి, భయానకమైనటువంటి పరిస్థితి. ఆ కొండల మించి నీళ్లు, ఈ కొండల మించి నీళ్లు, ఇవన్నీ కూడా నీళ్లు నీళ్లు, భయంకరమైన పరిస్థితి. ఇవంతా కూడా వాగు అన్నీ ఇప్పుడు ఎండిపోయాయి, నీళ్ళు వెళ్ళిపోయాయి. కాకపోతే ఆ లోటు, ఆ కుదువ ఎంతైనా ఆర్థికంగా ఇక్కడ లోటుగానే ఉంది. ఇప్పుడు ఇక్కడ వర్షం పడతా ఉంది, అడుగడుగున అక్కడ వర్షం పడతా ఉంటుంది. ఎప్పుడు ఏ వాగు వస్తుందో కూడా తెలియదు. కానీ మొదటిసారిగా ఈ ప్రాంతం ఇలా జరిగిందని ఇక్కడ ఉన్నటువంటి వారు ఇచ్చారు. అన్ని ఫైర్ ఇంజన్లు కానీ, పోలీసుల బందోబస్తు కానీ, అలాగనే మెడికల్ సంబంధించినటువంటి హాస్పిటల్ వాళ్ళు కానీ, పెద్ద పెద్ద క్రైన్స్ ఇక్కడ ఉన్నాయి. ఇంకా తవ్వుతూనే ఉన్నాయి. ఇంకా లోపలికి ఆ మెయిన్ స్థలానికి ఇంకా పనులు చేస్తూనే ఉన్నాయి. వీళ్ళందరి కొరకు మీరు ప్రార్థన చేయాలని మనం చేస్తాం.